మంచిర్యాల శ్రీరాంపూర్ ఏరియాలోని ఆర్కే ఆర్ గనిలో సేఫ్టీ జీఎంగా పదవి విరమణ పొందుతున్న జి గురవయ్యకు ఆత్మీయ వీడ్కోలు సభ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గని మేనేజర్ ఈ Tirupati, Sriram area safety G M Sridhar, Bellampalli area safety G M Raghukumar పాల్గొన్నారు. గని మేనేజర్ తిరుపతి మాట్లాడుతూ కార్మికుల సేఫ్టీ కొరకు అనేక చర్యలు తీసుకోవడంలో చొరవ చూపారని కొనియాడారు. అనంతరం గనిలోని అన్ని విభాగాల వారు మరియు ఐఎన్టీయూసీ నాయకులు పూలమాలలు వేసి ఘనంగా సత్కరించారు.
విధి నిర్వహణలో రిటైర్మెంట్ అవుతున్న తీసుకుంటున్న అసలు సన్మానం కన్నా మీ అందరినీ కలవాలనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. నేను ట్రైనింగ్గా కేకే ఫైవ్ ఏ మైన్లో ప్రస్థానం స్టార్ట్ చేసిన తర్వాత అక్కడ పుట్టాను. ఇక్కడ ఆర్కే సిక్స్లో నడకలు నేర్చాను. కాబట్టి నా అభ్యున్నతిలో ఆర్కే సిక్స్కు ఒక ప్రస్థానం కొనసాగి కలయిక, సంస్థ అనగానే అందరి కలయిక, కార్మికులు, కార్మిక నాయకులు, అధికారుల కలయికనే ఈ సంస్థ. కాబట్టి మీరు నా ప్రయాణంలో, నా ఉన్నత శిఖర ప్రయాణంలో మీరందరూ నాకు సహకరించినందుకు ప్రత్యేకంగా కార్మికులందరినీ, సహోదరులందరినీ పేరు పేరున.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.